Hi friends, welcome to my channel. Friends, మేము కదిరి నుంచి ఇక్కడ దగ్గరలో ఉన్న తిమ్మమ్మ మర్రిమానుకు వెళ్తున్నాము. స్టోరీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియోలో నేను మీకు ఎలా వెళ్ళాలో అక్కడ విశేషాలు నేను మీకు తెలియజేయబోతున్నాను. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దామా? ఫ్రెండ్స్, మేము కదిరి నరసింహస్వామి దర్శనం తర్వాత అమ్మవారి దర్శనానికి వెళ్తున్నాము. ఈ టెంపుల్ వచ్చేసరికి కదిరి నుంచి ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. మార్నింగ్ ఒక బస్సు, ఈవినింగ్ ఒక బస్సు ఉంటుంది. మాకు కుదరదు కాబట్టి మేము ఆటోలో వెళ్తున్నాము, ఆటో మాట్లాడుకొని. ఫ్రెండ్స్, ఈ ఊరు చాలామందికి తెలియకపోవచ్చు. ఎవరికైనా తెలుసుంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అక్కడ మీకు ఎలా అనిపించిందో. సో చూడండి ఫ్రెండ్స్, రోడ్డు అనేది ఇప్పుడిప్పుడే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. రోడ్డు అయితే కొంచెం గతుకులుగానే ఉంది, మాకైతే కొంచెం ఇబ్బంది అనిపించింది. మేము బస్ టైమింగ్స్ కుదరవు కాబట్టి ఆటోకి వెళ్తున్నాం కాబట్టి ఆటో వాళ్ళు వచ్చేసరికి నైన్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారు అప్ అండ్ డౌన్. మళ్ళీ ఈవినింగ్ కదిరిలో వదిలిపెట్టేస్తారు. సో ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి రీచ్ అయ్యాము. ఈ టెంపుల్ని ఇక్కడ ఉండే ఊరిని గూటి బయలా అంటారంట. సో ఇక్కడ అమ్మవారు ఉండటం వల్ల తిమ్మమ్మ మర్రిమాను ఫేమస్ అయిపోయింది. సో మేమైతే టెంపుల్ లోపలికి వెళ్ళాము. విశాలమైన ప్రాంగణంతో చూడండి టెంపుల్ చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసరికి చిన్న చిన్న తినుబండారాల షాప్స్ కూడా ఉన్నాయి. పిల్లలు ఆడుకునే ప్లే గ్రౌండ్స్ అన్నీ ఇక్కడ బాగున్నాయి ఫ్రెండ్స్. మేమైతే భోంచేసుకొని అమ్మవారి దర్శనానికి వెళ్తున్నాము. టికెట్ వచ్చేసరికి టెన్ రూపీస్ ఛార్జ్ చేశారు పర్ హెడ్. మేము ప్రీవియస్ త్రీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాం ఫ్రెండ్స్. అప్పుడు ఏంటంటే ఈ చెట్టు చుట్టుపక్కల ఈ ఐరన్ ఏమీ లేవు, ఈ షెడ్ ఏమీ లేవు, అంతా ఓపెన్ ఏరియా లాగా ఉంది. ఇప్పుడైతే చాలా డెవలప్మెంట్ చేశారు, చాలా బాగుంది. మొత్తం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ కంట్రోల్లో ఉంటుందంట. సో ఫ్రెండ్స్, ఈ టెంపుల్ స్టోరీ అంతా ఈ అమ్మవారి సతీ సహగమనం చేశారంట. ఆ స్టోరీ అంతా నేను మీకు ప్రీవియస్ వీడియోలో ఒక గైడ్ తన మాటల రూపంలో ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఆ వీడియో నేను అప్లోడ్ చేశాను ప్రీవియస్ వీడియోలో, అది కూడా చూడండి. స్టోరీ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఉన్న వీళ్ళే తిమ్మమ్మ, ఆయన పేరు బాలవీరయ్య, హస్బెండ్ వైఫ్. వాళ్ళ సతీ సహగమనం స్టోరీయే ఇదంతా స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. అమ్మవారి సతీ సహగమనం చేసిన దగ్గరే ఒక చిన్న మర్రి చెట్టు, చిన్న మొక్కే అది పెద్ద మహావృక్షంగా మారిందంట. ఫ్రెండ్స్, ఇది అమ్మవారు దర్శించుకోండి, చాలా పవర్ఫుల్. ఫ్రెండ్స్, అసలు ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే ఒక చిన్న మర్రి చెట్టే seven point seven point five ఏకర్స్లో విస్తీర్ణమై ఉందంట. ఈ తిమ్మమ్మ మర్రిమాను గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో కూడా ప్లేస్ పొందిందంట. సో ఫ్రెండ్స్, పిల్లలు లేని వాళ్ళు ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటే వాళ్ళకు కూడా పిల్లలు కలుగుతారని చాలామంది నమ్ముతుంటారు. సో ప్రతి శివరాత్రికి ఇక్కడ మహా జాతర జరుగుతుందంట ఫ్రెండ్స్. నాకు ఇక్కడ ప్రత్యేకత ఏమనిపించిందంటే ఇంత పెద్ద వృక్షంలో చాలా పక్షులు ఉంటాయంట. బట్ ఏ పక్షి కూడా అక్కడ గలీజే చేయదంట. ఎందుకంటే అమ్మవారు ప్రీవియస్ తను పక్షులకి ప్రాణం పోసిందంట, చనిపోయిన పక్షులకి. సో ఆ కృతజ్ఞత వల్ల ఏ పక్షులు అక్కడ అమ్మవారి చెట్టు కాబట్టి ఏ పక్షులు అక్కడ గలీజ్ చేయవంట. బట్ అది చాలా ప్రత్యేకం అనిపించింది. మీరు కూడా చూడండి, మీరు వెళ్ళి ట్రే కళ్ళారా చూస్తే మీకు అర్థమవుతుంది. అక్కడ చెప్తారు గైడ్ కూడా. మాకైతే స్టోరీ చాలా బాగా అనిపించింది. ఫ్రెండ్స్, మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.